ఆహా ఓటీటీలో ప్రసారమవుతున్న తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ నాలుగు అమెరికాలో కూడా అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ షో యొక్క విజయం గురించి నిర్మాత అల్లు అరవింద్, జడ్జీలు తమన్, కార్తీక్, గీతా మాధురి మాట్లాడారు. telugu అతి పెద్ద singing show Telugu Indian Idol season నాలుగు ఆహా ఓటీటీలో సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. ఈ నెల పన్నెండో తేదీ నుంచి ప్రతి శుక్రవారం, శనివారం సాయంత్రం ఏడు గంటలకు ఆహాలో కొత్త ఎపిసోడ్ స్ట్రీమింగ్ కానుంది. ఈ షోలో తమన్, కార్తీక్, గీతా మాధురి జడ్జెస్గా ఉండగా శ్రీరామచంద్ర, సమీరా భరద్వాజ్లు హోస్ట్గా ఉన్నారు. తాజాగా ఈ షో ఈవెంట్ నిర్వహించగా జడ్జీలు, హోస్ట్లు, నిర్మాత అల్లు అరవింద్ పాల్గొన్నారు. ఈవెంట్లో నిర్మాత అల్లు అరవింద్ మాట్లాడుతూ, తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ మూడు అద్భుతంగా వచ్చింది. మీరు బాగా చేస్తానంటేనే సీజన్ నాలుగుకు ఇన్వెస్ట్మెంట్ పెడదాం అని అన్నాను. ఇండియన్ ఐడల్ వారికి ప్రతి సీజన్కు డబ్బు ఇచ్చి రైట్స్ తీసుకోవాలి. ఇందుకు తమన్కు thanks చెప్పాలి. షోలో స్కూల్లో చదువుతున్న పిల్లలు కూడా వచ్చి బాగా పాడుతున్నారు. ఇతర రాష్ట్రాల పిల్లలు telugu నేర్చుకుని పాడుతున్నారు. తెలుగు ఇండియన్ ఐడల్ క్రేజ్ ఎంతలా ఉందంటే అమెరికాలో ఈ కార్యక్రమాన్ని చూస్తూ అక్కడి నుంచి కంటెస్ట్ చేసేందుకు వస్తున్నారు. మనం గల్లీ టు ఢిల్లీ అంటాం కానీ ఇది గల్లీ టు గ్లోబల్ అయింది. ఆహా ఓటీటీలో తెలుగు ఇండియన్ ఐడల్ షో చేస్తున్నందుకు గర్వంగా ఉంది అని అన్నారు. పంతొమ్మిది వందలు కోట్లు ఇచ్చాం. ఇంకా ఎంత కావాలి? బిజినెస్ మెన్ ఆస్తి కోసం గొడవలు. హీరోయిన్ పిల్లలపై. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మాట్లాడుతూ, తెలుగు ఇండియన్ ఐడల్ చేసే అవకాశాన్ని కల్పించింది అల్లు అరవింద్ గారు, త్రివిక్రమ్ గారు. ఈ షో మాలో ఒక కొత్త మార్పు తీసుకొచ్చింది. దాదాపు ఆరువేల మంది కంటెస్టెంట్స్ నుంచి పన్నెండు మందిని సెలెక్ట్ చేయడం అంటే ఎంత టాలెంట్ పోటీ పడిందో అర్థం చేసుకోవచ్చు. ఈ షో తర్వాత మేము మ్యూజిక్ కన్సర్ట్స్కు వెళ్తే ఇండియన్ ఐడల్లో బాగా మాట్లాడుతున్నారు అని అంటున్నారు. మా కన్సర్ట్స్కు హాజరయ్యే ప్రేక్షకుల సంఖ్య పెరుగుతుంది. నేను చేసిన సినిమాలు వాళ్ల ఇంటిదాకా తీసుకెళ్తే, ఈ షో నన్ను ప్రేక్షకుల ఇంట్లోకి తీసుకెళ్ళింది. తెలుగు ఇండియన్ ఐడల్కు పనిచేయడం ఒక బాధ్యతగా, గౌరవంగా భావిస్తున్నాం. ఈ షోలో డల్లాస్ నుంచి కూడా కంటెస్టెంట్స్ పాల్గొన్నారు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఈ షోను ఆర్గనైజ్ చేయబోతున్నాం. అందుకే గల్లీ టు గ్లోబల్ అనే క్యాప్షన్ పెట్టాం. కంటెస్టెంట్స్ పాడటం ఒక్కటే కాదు, వారి కుటుంబ సభ్యుల భావోద్వేగాలు, ఇక్కడ గెలుపు కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేవి అన్నీ క్యాప్చర్ చేస్తున్నాం అని తెలిపారు. సింగర్ గీతా మాధురి మాట్లాడుతూ, ఇది మూడోసారి వరుసగా నేను ఈ కార్యక్రమానికి జడ్జ్గా చేస్తున్నాను.
నేను కూడా రియాల్టీ షోస్లో పాడే సింగర్గా ఎదిగాను. ఇప్పుడు ఈ కంటెస్టెంట్స్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్లు ఉంటోంది అని తెలిపింది మిరాయ్ భామ రితిక నాయక్. ఎంత క్యూట్గా ఉందో. తెలుగు ఇండియన్ ఐడల్ షో యొక్క విజయం దాని ప్రపంచ వ్యాప్త ప్రజాదరణను చూపిస్తుంది. అల్లు అరవింద్ నిర్మాణంలో ఈ షో ఆహా ఓటీటీకి ఒక గొప్ప విజయం.